రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
నీవు కాక ఇంకెవరు? గుండెలోని సడిలో, సడిలోని గలగలలో, గలగలలోని ఝరిలో, ఝరిలోని మనసు తడిలో, తడిలోని కళ్ళ మెరుపులో, మెరుపులోని పెదవి తలుకులో, తలుకులోని బెరుకులో, బెరుకులోని వణుకులో ఒదిగి ఒదిగి ఉన్నది నాలో నీవుగాక ఇంకెవరు? మమతల తలుపులో, తలుపులోని తమకంలో, తమకంలోని పిలుపులో, పిలుపులోని మైమరుపులో, మైమరుపులోని తనువులో, తనువులోని అణువణువులో నీవు కాక ఇంకెవరు? ప్రేమ తరంగాల అంతరంగంలో తట్టి చెబుతోంది గుండెలోని మమతల తడి అంతా స్వచ్ఛమైన పాలసంద్రంలా అలరారుతూ నాకై విరిసిన ఆశల హరివిల్లు నీవుగాక ఇంకెవరని నా మనస్సు చెబుతోంది. వింటున్నావా ఓయ్ నిన్నే.